Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము ప్రకృతి సిద్ధమైన నియమము మార్చబడెను. విశ్వాసమును బట్టి వారు పొడినేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రములో బడి నడిచిపోయిరి. ఐగుప్తీయులు అలాగు చేయజూచి మునిగిపోయిరి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. విశ్వాసము గల వారి కొరకు తెరవబడిన మార్గము అవిశ్వాసము గల వారి చేత ఇశ్రాయేలీయులు ఆరిన నేల మీద నడిచినట్లుగా ఎర్ర సముద్రమును ఉపయోగింపబడనేరదు. విశ్వాసము ద్వారా దాటి వెళ్ళిరి. అయితే ఆ మార్గమును వినియోగించుటకు ప్రయత్నించిన ఐగుప్తీయులకు అది నాశనమునే కలుగజేసినది. ఇశ్రాయేలీయులకు విశ్వాసము ఉండెను కనుకనే వారు ఎర్ర సముద్రమును దాటిరి అని ఇది చూపుచున్నది. సముద్రములో వారు నడుచుచుండగా వారు నడిచిన కొలది ఆ నేల అంతకంతకు లోతుగా వారికి కనబడి ఉండవచ్చును. అంతేకాక అక్షరార్థమైన ఎటువంటి ఆనకట్ట లేకయే ఎత్తైన గోడవలే నిలిచియున్న సముద్రపు నీళ్లు ఏ క్షణమందైనను వెనుకకు మరలి వచ్చునేమో అని భయపెట్టునట్లుగా గోచరించి ఉండవచ్చును. మరియు వారు నడుచుచుండగా తిమింగలములు, మొసళ్ళు వంటి పలు జీవులు నీళ్ల నుండి బయటకు దుమికి వారిపై బడునట్లుగా ఉండి వారికి భయము కలిగించి ఉండవచ్చును. అలాంటప్పుడు వారిలో విశ్వాసము లేనివారు వెనకకు మరలిపోవలనని కోరి ఉండవచ్చును. ఎర్ర సముద్రములో ఇశ్రాయేలీయులను వెంబడించుటకు ఫరో ప్రయత్నించినప్పుడు అతని యొక్క సైన్యము నీళ్లు వెనకకు వచ్చుటయు, అవి నేలను మరింత తడిగా మార్చుటయు, రథములు ఆ బురదలో చిక్కుకొని పోవుటయు చూచిరి. అయితే ఇశ్రాయేలీయులు, నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడైయుందును, నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము రెండవ వచనము అను దేవుని వాగ్దానమునందు విశ్వాసముంచి యుండిరి. ఎవరైతే విశ్వాసముతో నడిచెదరో వారికే ఆ ఆరిన నేల. ప్రకృతికి అతీతమైన వాని యందు విశ్వాసముంచిన వారికి ప్రకృతి సిద్ధమైన నియమము ప్రకృతికి అతీతమైన నియమముగా మారెను. కాకోలములు ఏలియా కొరకు మాత్రమే తమ సహజ స్వభావమును మార్చుకొనినవి. అవిశ్వాసుల ఎదుట జలములు ప్రకృతి నియమమును అనుసరించి సులువుగా వెనకకు మరలి వచ్చెను. ప్రియ చదువరి, యెహోషువ యొక్క విశ్వాసమును ఘనపరిచి సూర్యచంద్రుల ప్రకృతి సిద్ధమైన నియమమును మార్చి ఇంచుమించు ఒకనాడెల్లా ఆకాశములో ఎక్కడికక్కడే అవి నిలిచియుండునట్లు చేసిన విధముగా నీవు విశ్వాసముతో నడిచిన యెడల నీ కొరకు ప్రకృతి సిద్ధమైన నియమమును మార్చుటకు ప్రభువు వేచియున్నారు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.